Jagtial M L A doctor Sanjay Kumar గారు చెక్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన
ఇది గైన అడ్డమొస్తుంది.
మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మార్కెట్ కమిటీ మరియు పిఎస్సిఎస్ చైర్మన్స్ ముందుగా కల్లెడ అండ్ JAGTIAL సందీప్ గారు, మైపాల్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. చెరుకు జాన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. కోల వెంకటరాజం చలిగల్కి సంబంధించింది.
అదే అదే.
అన్న అడ్డం రాకండి.
చలిగల్ చలిగల్ తర్వాత చలిగల్ దీని తర్వాత చలిగల్ ఆగమ్మా, చలిగల్ ఆగండి. అప్సీపూర్ రాచకొండ అభిజ్ఞ. అప్సీపూర్ తర్వాత హన్మాజీపేట్, తర్వాత హన్మాజీపేట్. జాబితాపూర్ నాగుల మాధవి లక్ష్మీనారాయణ జాబితాపూర్. మండలి హారిక పొన్నం తిరుమల లక్ష్మీపూర్ లక్ష్మీపూర్ చెప్పిన హారిక తిరుమల లక్ష్మీపూర్ అందరండి. యమున నర్సింగపూర్ తర్వాత పొరన్ల వినిత ఏ వినిత అరుముల వినిత. సంగ
నాయకులు
సంగపల్లి తర్వాత తకళ్ళపల్లి పెద్దోళ్ళ మనీషా. బత్తిని జమున తకళ్ళపల్లి. టిఆర్ నగర్ దీని తర్వాత తాటిపల్లి రెడీ ఉండండి. మూడు లక్క దాసరి సులోచన, వంజర్పల్లి లాస్ట్ మల్యాల దేవం ఇచ్చినవా? తిరుపతి లక్ష్మి అంబార్పేట, గుమ్ముల మంజుల, రాజలక్ష్మి, శ్రీమంతుల కళ్యాణి, తక్కూర్ పద్మాబాయి, వడ్నాల రమ్య, శ్రీరాముల భారతి, తక్కూరి శాంతమ్మ మోతే. తిప్పనపేట ఒకటి ఉంటుంది. తిప్పనపేట పరకండి గోవింద, తిప్పనపేట మాధవి రెండో వార్డు. తర్వాత సెకండ్ వార్డు ఉల్లంగుల వందన, ఉల్లంగుల జమున, హనుమల్ల భాగ్య, ఆకుపత్తిని రమ నాలుగో వార్డు, బేగం.
మరి గతంలో జరుగుతున్న విధంగానే ఇప్పుడు కూడా ఈ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత అదే విధమైన కార్యక్రమాలు పాతే కొనసాగిస్తూ కొత్త కార్యక్రమాలు కూడా రూపకల్పన చేశారు. ఒకనొక సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ సంజయ్ కుమార్ గెలిస్తే మళ్ళీ అభివృద్ధి కుంటుపడుతుందని ఒక అనుమానం ఉండే. కానీ వారు ముఖ్యమంత్రి గారికి మద్దతు ప్రకటించి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు సహకరిస్తా అని చెప్పి మద్దతు తీసుకొని ఈరోజు ముఖ్యమంత్రి దగ్గర నిధులు తీసుకొచ్చి ఇలా నూకపల్లి కాలనీలో మౌలిక సదుపాయాల కొరకు ఒక ముప్పై కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇమీడియట్గా అక్కడ పనులు చేస్తున్నారు. త్వరలోనే అందరినీ ఆ ఇళ్ళ ఇళ్ళ గృహప్రవేశం చేసే కార్యక్రమం త్వరలోనే చేపడతానని నేను చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఎన్నికల మట్టుకు రాజకీయాలు తర్వాత ఈ ప్రాంత అభివృద్ధి కొరకు అందరం కూడా కలిసికట్టుగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ముందుకెళ్లాలని చెప్పి కోరుతూ మరి కార్యక్రమాల అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఏ తల్లిదండ్రుల కోరికలైనా ఆడపిల్ల పెళ్లి చేయడమే మహా పెద్ద కోరిక. అది ఎంత సవ్యంగా జరగాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకున్నట్టే మరి గవర్నమెంట్ ప్రభుత్వం ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి మీ అందరి గురించి ఆలోచించి ఆడపిల్ల పెళ్లిలో ఎలాంటి అవకతలు జరగకూడదు, సవ్యంగా జరగాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచించి మీ అందరి కోసం ఒక కొంచెం చిన్న సహాయం చెయ్యాల చెయ్యాలని చెప్పేసి ఆలోచించి మరొక ముఖ్యమంత్రి గారు మేనమామ స్థానంలో ఉండి ఒక ఆడపిల్లకి లక్ష రూపాయల చెక్కును అందజేయడం ప్రతి ఒక్కరికి ఒక గర్వకారణం. కాబట్టి మరి ఈరోజు ఉన్న ముఖ్యమంత్రి గారు ఎట్లా అయితే మహిళల కోసం ఆలోచించి ప్రతి అభివృద్ధి కార్యక్రమం మహిళల పట్లనే చేస్తున్నారు. ఉచిత బస్సు, మీ అందరికీ ఉచిత బస్సు అనేది ఖచ్చితంగా అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే రోజు ఒక మహిళ ఉద్యోగం చేసుకునే మహిళకు మాత్రమే తెలుస్తుంది ఉచిత బస్సు విలువ. కాబట్టి మరి మీరు ఒక్కసారి ఉద్యోగం చేసుకునే మహిళలను అడిగితే మీకు ఖచ్చితంగా ఉచిత బస్సు పెట్టడం వల్ల వాళ్ళకి ఎంత లాభం జరిగిందనేది తెలుస్తుంది. మరి అలాగే ముఖ్యమంత్రి గారు ఆలోచించి ఉచిత బస్సు పెట్టడం జరిగింది. మరి అట్లాగే ప్రతి ఇంటికి గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకప్పుడు వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు రైతులకు మాత్రమే రెండు వందల కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు ఇచ్చేవారు. మరి ఇప్పుడు ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇస్తున్నారు. మరి దీంతో నెలకు వెయ్యి రూపాయలు మనకి ఎంతవరకు సేవ్ అవుతున్నాయి, నెలకు వెయ్యి రూపాయల వరకు సేవ్ అవుతున్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం మన కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఇంతగా ఆలోచించి చేస్తున్న పథకాలు ఇవన్నీ. సిలిండర్ది కూడా అమ్మ ప్రతి ఒక్కరికి సబ్సిడీ రావడం జరిగింది. చాలా సబ్సిడీలు ఇప్పటికే వచ్చి ఉన్నాయి అందరికీ.
చేస్తూ ఉంది. మరి రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులతోటి నాకు వ్యక్తిగతంగా ఉన్న పరిచయంతో మరి ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో జగిత్యాల్లో చాలా పనులు మనం మొదలు పెట్టుకున్నాం. మరి ఈ పనులన్నీ ఎట్లున్నాయంటే అన్ని పెద్ద పెద్ద పనులే. చాలా మనం ప్రేమగా ఈ పట్టణం బాగుండాలంటే పూర్తి అయితేనే బాగవుతాయి. ఒక సంటి పిల్లగాడు పుట్టినాక మంచిగా పెంచుకుంటే పెరిగి పెద్దగా ఉపయోగపడతాడో ఈ కార్యక్రమాలు కూడా అంతే. కానీ ఈ కార్యక్రమాలు ఎంత పెద్దగా ఉన్నాయంటే వట్టి వట్టిగా పూర్తి అయ్యేటట్టు కావు. అవి చేయాలంటే ఒక పిల్లగాడు కదా ఎత్తుకుంటే ఆగడు, తెచ్చితే ఊకోడు అన్నట్టు ఈ డబల్ బెడ్రూమ్ కార్యక్రమం ఇడిచిపెడితే ఊకునేది కాదు, ఎత్తుకుంటే ఆగేదా జల్ది అయ్యేది కాదు. అంటే ప్రభుత్వ సహకారం అవసరం. మరి మెడికల్ కాలేజ్ ఇంతకుముందు తమ్ముడు రవీందర్ రెడ్డి చెప్పినట్టు పెద్దగా మొదలు పెట్టుకున్నాం. దాదాపు మూడు వందల కోట్ల ప్రాజెక్టు, అప్పుడు ముప్పై కోట్లు వచ్చినాయి. వారికి కూడా ధన్యవాదాలు గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు. కానీ ఇప్పుడు అది పూర్తి కావాలంటే ఇంకో మూడు వందల కోట్లు రేవంత్ రెడ్డి గారు ఇవ్వాలి.
మరి లేకపోతే ఇంతకుముందు నేను చెప్పినట్టు ఎత్తుకుంటే ఆగరు, దించు తూకోరు అన్నట్టు ఇడిసి పెడితే ప్రజలు ఊరుకోరు. చేద్దామంటే మన దగ్గర నిధులు ఉండవు. మరి ప్రభుత్వంతో కలిసి పనిచేయాల్సిన అవసరం వచ్చింది. బయట మాట్లాడేటోళ్ళు మస్తుగా మాట్లాడతారు. మరి ఇవాళ ఒక వంద కోట్లు లేకపోతే మనకు డబల్ బెడ్రూమ్లు పూర్తి కాదు. దాదాపు నాలుగు వేల ఐదు వందల మంది పోతున్నారు ఇల్లు, అంటే ఇరవై వేల మంది పోతారు జగిత్యాలకి. మరి అటువంటి సందర్భంలో ముందుగా అయితే ఒక ముప్పై నాలుగు కోట్లు వస్తే ఆ నీళ్లు, కరెంటు, సెప్టిక్ ట్యాంక్ నాయకులు కూడా ఇక్కడ కనబడ్డారు. అంజయ్య, శంకర్ గారు కూడా ఇక్కడ ఏదైతే మార్కెట్ కొత్త కట్టినామో దాన్ని ఉపయోగంలోకి తీసుకురావాలి. ఉపయోగంలోకి తీసుకురావాలంటే మీరు అందరూ కూడా JAGTIAL పట్టణం చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు. మీరు వచ్చిండ్రు. ఇక్కడ ఉన్న వేదిక పైన ఉన్న కౌన్సిలర్స్ కావచ్చు, నాయకులు కావచ్చు, అక్కడ ఎట్లయితే హోల్సేల్ కూరగాయల మార్కెట్ రైతు బజార్లో పెట్టినాక సక్సెస్ అయిందో, పెద్దలు గిరిజాభూషణ్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. అందరు సలహాలు తీసుకొని మా కౌన్సిలర్స్, చుట్టుపక్కల గ్రామాల రైతు నాయకులు రవీందర్ రెడ్డి గారు వారు ఉన్నారు. అట్లనే మైనారిటీ నాయకులు ఉన్నారు. ఎందుకు మైనారిటీ అని అంటున్నా అంటే ఈ ఫ్రూట్స్ బిజినెస్లో మా మైనారిటీ నాయకులు ఎక్కువ ఉన్నారు. ఈ హోల్సేల్ పళ్ళ మార్కెట్ మనం ఇక్కడ తీసుకొస్తే, అట్లనే హోల్సేల్ చేపల మార్కెట్ మనం ఇక్కడ తీసుకొస్తే, ఆ తర్వాత మన రైతన్నలు వస్తే ఇక్కడే మన పక్కనున్న బీట్ బజార్ మార్కెట్ పోగ పోగ చూసుకుంటా పోయి బ్రహ్మాండంగా కట్టించి పెట్టినాం. బ్రహ్మాండంగా ఊహించిన విధంగా కట్టించి పెట్టినాం నాలుగు కోట్లతోటి. అది ఉపయోగపడితే ఈ చుట్టుపక్కల దాదాపు ముప్పై వేల జనాభా ఉంది, తక్కువేం లేదు. వేరే మార్కెట్లు అన్నీ ఎక్కడో ఉన్నాయి. ఇక లేకపోతే రోడ్డు మీద మోరి పక్క కొనుక్కొచ్చుడు అవుతుంది నటరాజ్ చౌరస్తా కాడ. వాళ్ళకు కూడా ఇక్కడ ఇవ్వచ్చు. మనం తప్పకుండా దాన్ని ఉపయోగించుకోవాలి. మరి ఈ సందర్భంలో ఇప్పటికే ఎక్కువ లేట్ అయింది కాబట్టి నేను ముగిస్తూ, మరి ఒకవైపు అభివృద్ధి, రెండో వైపు సంక్షేమం అంటూ మనం ముందరికెళ్ళాల్సిన సందర్భం ఉన్నది. అభివృద్ధిలో భాగంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. కొన్ని మధ్య మధ్యలో కొన్ని చెడిపోతూ ఉంటాయి. మన వానలకు చాలా ఇబ్బంది అయింది. చాలా చోట్ల ఇప్పుడు ఈ తులసినగర్లో నీళ్ళు వచ్చినాయి. కౌన్సిలర్ గారు మరి కౌన్సిలర్ కొడుకు అట్లా చాలా చోట్ల మా తిరుమలయ్య గారు ఉన్నారు. చాలా చోట్ల మొరం అవసరం ఉండే CHAIRMAN గారు, కౌన్సిలర్స్ తిరిగారు. ప్రతి కాడ కూడా అవసరం ఉన్న కాడ కొన్ని ఎమర్జెన్సీ నిధులు కలెక్టర్ గారిని అడిగి యాభై లక్షల రూపాయలు ఎమర్జెన్సీగా మంజూరు చేయించినాం. ఈ మూడు నాలుగు రోజులనే మా అనిల్ గారు, జగన్ గారు తొందరగా మొరం పోయించుకొని ఆ పనులు పూర్తి చేయించుకుంటే ఇంకేమైనా మిగిలితే ఏడు తారీఖు తర్వాత మళ్ళీ చేద్దాం. ఏడు తారీఖు దాటిందంటే ఈ డబ్బులు ల్యాప్స్ అయితే ఇది ఎమర్జెన్సీ కింద ఇచ్చారు, డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద.